Amethi లో రాహుల్, రాయ్బరేలిలో ప్రియాంక పోటీకి సై అంటారా లేదా అనే విషయంపై సస్పెన్స్ కొనసాగుతోంది. శనివారం జరిగిన కాంగ్రెస్ సిఈసి సమావేశం దీనిపై ఎటూ తేల్చకుండానే ముగిసింది. దీనిపై నిర్ణయాన్ని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేకి వదిలేస్తూ తీర్మానం చేశారు.
Amethi లో రాహుల్ గాంధీ, రాయబరేలిలో ప్రియాంక గాంధీ పోటీపై కాంగ్రెస్ నేతలు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. శనివారం జరిగిన కాంగ్రెస్ సీఈసీ సమావేశం కూడా దీనిపై ఏమీ తేల్చకుండానే ముగిసింది. Amethi, రాయ్బరేలీ స్థానాల్లో అభ్యర్థులను శనివారం ప్రకటిస్తారని ప్రచారం జరిగింది. Amethi నుంచి రాహుల్ గాంధీ, రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీని బరిలోకి దింపాలని కార్యకర్తలు తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. సీఈసీ సమావేశంలో కూడా Amethi, రాయ్బరేలీ స్థానాలపై లోతైన చర్చ జరిగింది. రాహుల్, ప్రియాంక పోటీ చేయాలని పలువురు యూపీ నేతలు సీఈసీ సమావేశంలో ప్రస్తావించారు. రాహుల్, ప్రియాంక పోటీపై నిర్ణయాన్ని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు వదిలేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రియాంక, రాహుల్ పోటీపై ఇంకా 10 రోజుల సమయం పట్టే అవకాశం ఉందని ఖర్గే చెప్పడం మరిన్ని సందేహాలకు తావిస్తోంది. గాంధీ కుటుంబం నుంచి యూపీలో ఇద్దరు పోటీ చేస్తారా లేదా అన్న విషయంపై ఎటువంటి క్లారిటీ రావడం లేదు. కాంగ్రెస్ హైకమాండ్ ఇప్పటికే 2 నియోజకవర్గాల్లో పలుమార్లు సర్వేలు నిర్వహించింది. రాహుల్, ప్రియాంక బరిలో ఉంటే కార్యకర్తల మనోధైర్యం పెరుగుతుందన్న అభిప్రాయం ఈ సర్వేల్లో వ్యక్తమైంది. రాహుల్ గాంధీ కూడా Amethi నుంచి పోటీ చేయడానికి రెడీగా ఉన్నట్టు తెలుస్తోంది. సోనియా రాజ్యసభకు నామినేట్ కావడంతో రాయబరేలీ నుంచి ప్రియాంక పోటీ చేస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
राहुल जी जिन्होंने यहाँ गांव-गांव में लोगों से अपना एक रिश्ता, पारिवारिक रिश्ता कायम किया, चाहे अभी कोरोना काल रहा हो, पूरी तरीके से यहाँ Amethi के लोगों के लिए उन्होंने हर तरीके की सहायता मदद करने का कार्य हमारे जिला कांग्रेस कमेटी के माध्यम से किया और देश को एक दिशा देने के लिए फिर से Amethi, जिस तरह से राजीव जी, जिस तरीके से सोनिया जी के लिए यहाँ के लोगों ने इज्जत मान सम्मान बढ़ाने का काम किया और देश को एक दिशा देने के काम में Amethi के लोगों ने भूमिका अदा की, वो वक्त फिर से आ गया है।
Amethi, Raebareli స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై చివరి వరకు కాంగ్రెస్ హైకమాండ్ సస్పెన్స్ కొనసాగిస్తోంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో Amethi నుంచి రాహుల్ గాంధీ కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయారు. కేరళలోని వాయనాడ్ నుంచి ఇప్పటికే ఎన్నికల బరిలో ఉన్నారు రాహుల్ గాంధీ. అయితే Amethi నుంచి పోటీ చేయడానికి సోనియా అల్లుడు రాబర్ట్ వాద్రా కూడా పోటీకి రెడీ అంటున్నారు.